చెప్పండి అన్న. చూడు, ఓకే.
ఇక్కడ వాతావరణ పరిస్థితి ఎదుర్కొంటే మమ్మల్ని జిఎస్టీ వాళ్ళు టౌన్ గ్రౌండ్ వేసిన అందరూ విపరీతంగా బెదిరించి డబ్బులు తీసుకుంటారండి.
ఎంత తీసుకున్నారు?
జిఎస్టీ వచ్చి 14,000,
మొత్తం ఎంత అవుతుంది షాప్కి?
షాప్కి టెంట్ వేసినాకి 23,000, మున్సిపాలిటీ వారికి 3,000, జిఎస్టీ 14,000, పోలీసు అయ్యని ఇయ్యని కనీసం ఈ ఖర్చుగా 70,000 80,000 అయిపోతాయండి.
ఎంత స్టాక్ తెచ్చారు మీరు?
2 లక్షలు ఫస్ట్ షాపు.
ఎంత ఇప్పుడు మీరు వ్యాపారం ఎట్లా చేయాలంటారు మీరు?
మాకు మామూలుగా 4 రోజులు ఇస్తారు తపాసానికి, ఈసారి 2 రోజులు ఇచ్చారు. 2 రోజులు తపాసా వ్యాపారం చేయమంటే క్రాకర్స్ చేయమంటే ఏం చేస్తాం? వాతావరణ పరిస్థితి ఉంది.
ఏం చేస్తా అది ఇప్పుడు ఇంతకుముందు ఈ పరిస్థితి ఉందంటావా?
సార్
ఇంతకుముందు ఈ పరిస్థితి ఉందా?
ఇంతకుముందు లేదు సార్, ఇప్పుడే వచ్చింది పరిస్థితి. ఇంతకుముందు ఒక అధికారులు 4 రోజులు ఇచ్చేవాళ్ళు షాపు, 4-5 రోజులు. ఈసారి అధికారులు వాళ్ళు ఆ పనులు ఈ పనులు అనేసి 2 డేస్ ఇచ్చారు మాకు షాపు.
మీ పేరు?
నా పేరు రాజా అండి.
ఇది ఇక్కడ మనం చూసినట్టయితే ఒక దుకాణదారులు కూడా మనకు చెప్తున్నారు, జిఎస్టీ దాదాపు 14,000 రూపాయలు జిఎస్టీ కట్టాము. అయితే ఒక్కొక్క షాపుకి 23, సుమారుగా ఒక్కొక్క షాపుకి వచ్చేసి 70 నుంచి 80 వేల రూపాయల దాకా ఖర్చు వస్తుంది. అయితే మేము 2 లక్షలు 3 లక్షల రూపాయలు స్టాక్ తెచ్చుకొని అమ్ముకుంటే దాంట్లో 1,00,000-1,50,000 మాత్రమే మిగులుతాయి. ఈ 1,00,000 రూపాయలు కూడా ఈ మొత్తం 80-85 వేల రూపాయలు వాళ్ళకే పోతే, అయితే ఇప్పటికే 3 రోజుల నుంచి జోరు వర్షం కురుస్తుంటుంది కూడా ఈ వ్యాపారం చేయాలా లేక ఈసారి పూర్తిగా లాస్ అయిపోతున్నామని కూడా మనకి దుకాణదారులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. మనం చూసినట్టు మనం విఆర్సీ గ్రౌండ్లో ఉన్నాము. విఆర్సీ గ్రౌండ్లో కూడా ఇప్పుడే మనం కొంతమంది దుకాణదారులు కూడా అడిగాము. అడిగినప్పుడు కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, గతంలో 4 రోజులు మనకి కాగా షాపుకు సంబంధించి పర్మిషన్ ఇచ్చేది, అయితే ఈసారి 2 రోజులే పర్మిషన్. అయితే వారం రోజులుగా జోరు వర్షం కురుస్తూ ఉంటే అధికారుల నిర్లక్ష్యంతో కూడా మనకి షాపులు ఒక్క రోజు ముందే మాకు షాపులు ఇవ్వడంతో కూడా ఇప్పటికే దాదాపు ఒక్కొక్క షాప్కి వచ్చేసి 70 నుంచి 80 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఇప్పటికే 2 లక్షలు 3 లక్షలు స్టాక్ అమ్ముకుంటే 1,50,000 రూపాయలు మాత్రమే మాకు వస్తుంది. అయితే ఈ తల్లి కూడా మేము గవర్నమెంట్గా 80,000 కడితే మాకు ఈరోజు మొత్తం టోటల్గా స్టాక్ అమ్మితే కానీ మాకు ఆదాయం రాదు. అయితే ఇప్పుడు కూడా 10% కూడా మేము అమ్మలేదు. అయితే ఈ పరిస్థితి ఉంటే మేము అప్పు పప్పు తెచ్చిన ఈ డబ్బులన్నీ కూడా మాకు వడ్డీలు కూడా సరిపోవు. వచ్చే అంటే ఈ కాకరకాయను వచ్చే సంవత్సరానికి కూడా ఈ పనికిరావు. కాబట్టి పూర్తిగా మాకు ప్రభుత్వమే దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఏ అయితే ఈ జిఎస్టీ సంబంధించింది కానీ ఇవన్నీ కూడా మాకు ఒక కొంత వెసులుబాటు కల్పించాలని కూడా మనకు కొంతమంది దుకాణదారులు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. NLR live news VRC ground నుంచి నెల్లూరు.
ఎండు కూడా ఉందా? గొడుగు తెచ్చుకోవాలా?